రోడ్డుపై ప్రయాణం చేసే సమయంలో ప్రతి ఒక్కరూ రోడ్డు భద్రతా నియమాలు పాటించాలి. పెద్దపల్లి జిల్లా రవాణా శాఖ అధికారి రంగారావు. భవిష్యత్తులో కనురెప్ప పాటు కరెంటు పోకుండా ఏర్పాట్లు. MPDCL director Ashok Kumar, SE Madhavarao. Hyderabad లో నూతనంగా ఏర్పాటు చేసిన AI based health care solutions ప్రారంభోత్సవం. మంత్రి దుద్దుల శ్రీధర్ బాబుతో కలిసి పాల్గొన్న పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు. పెద్దపల్లిలో ఎంఐఎం ఆధ్వర్యంలో 10వ తరగతి విద్యార్థినులకు ఆల్ ఇన్ వన్ బుక్స్ పంపిణీ. ముఖ్య అతిథిగా హాజరైన నాంపల్లి ఎమ్మెల్యే మాజిద్ హుస్సేన్. అంతర్గాం ఎంపీడీఓ అలీం గుండెపోటుతో మృతి. కుటుంబ సభ్యులను ఓదార్చిన జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష. ఎన్టీపీసీ స్టేజ్ 2లో స్థానికులకే ఉద్యోగ అవకాశాలు కల్పించాలి. బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్. పెద్దపల్లి పట్టణానికి చెందిన నాంసాని రాజు క్రిమి సంహారక మందు తాగి ఆత్మహత్య. రాఘవపూర్ నుండి రంగాపూర్ వరకు ఇటుక బట్టీల దుమ్ము ధూళి వల్లనే ప్రమాదాలు అంటున్న వాహనదారులు.